సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం ధృతివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం సోమవారం నాడు ఎవరిని ఆరాధించాలి, ఏ దేవతను పూజ చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవారం చేయాల్సిన కార్యాలు: దక్షిణ దిక్కు ప్రయాణించడం, కృషి క్రియలు, సమస్త వాస్తుకర్మలు చేయవచ్చు. ఇంకా ముత్యాలు, ముత్యం, స్ఫటికం, నూతులు, కాలవలు, చెరువులు, జలం, ఉపనయనం, భూమి, పైకప్పులు, సంగీతం, నృత్య నాటకాలు, స్తంభ ప్రతిష్టలు, భూసంబంధ కార్యాలు, తెల్లని వస్త్రాలు ధరించడం, వెండి వస్తువులు ఉపయోగించడం, ముత్యాలు ధరించడం, నృత్యాది కళలు ప్రారంభించవచ్చు. సోమవారం చేయవలసిన పూజలు. సోమవారం సంపద కోరుకునేవారు సోమవారం లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఆ రోజు పూజ అయిన తర్వాత వేద పండితులకి నెయ్యితో భోజనం పెట్టాలని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.